ఈ మా ప్రారంభోత్సవానికి వచ్చినందుకు మన పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, రైతులు, రైతు సహోదరులకు అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ మన రాయలసీమలో ఈరోజు అనంతపురం, అట్లానే పత్తికొండ కూడా ఈరోజే ఓపెన్ చేసుకుంటున్నామండి. ఆల్రెడీ లాస్ట్ నవంబర్ నుంచి మన రాయలసీమలో ఫస్ట్ అవుట్లెట్ పులివెందుల్లో నవంబరు ఇరవై ఏడో తారీఖున స్టార్ట్ చేసాం. పులివెందుల తర్వాత మనం కళ్యాణదుర్గం ఓపెన్ చేసుకున్నాం, ఉరవకొండ ఓపెన్ చేసుకున్నాం. అట్లానే ఇక్కడ వచ్చేసి ఆదోని, ఎమ్మిగనూరు, ఆళ్ళగడ్డ ఈ మొత్తం కూడా ఓపెన్ చేసుకోవడం జరిగిందండి. మళ్ళీ చిత్తూరు జిల్లాలో మదనపల్లి కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ పుష్కల్ అగ్రిటెక్ లిమిటెడ్ అనేది నవభారత్ కంపెనీదండి. ఈ నవభారత్ గ్రూప్ నవభారత్ కంపెనీది. ఇది ముప్పై సంవత్సరాల నుంచి ఈ అనంతపురం జిల్లాలో మా ప్రొడక్టులు రైతులు ఉపయోగిస్తున్నారు. మా ప్రొడక్టులు రైతులు ఉపయోగిస్తున్నారు. ఈరోజు కంపెనీ రైతుల చెంతకే, రైతుల కాళ్ళ దగ్గరకే కంపెనీ అవుట్లెట్ ప్రారంభించడం జరిగింది. రైతు సోదరులు కావచ్చు, అట్లానే పత్రికా విలేకరులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, మీరు అనుకోవచ్చు ఇన్ని షాపులు ఉండే కదండి మా అనంతపురంలో, మీరు ఎందుకు మళ్ళీ షాప్ ఓపెన్ చేస్తున్నారు, ఇక్కడ చాలా షాపులు ఉండే కదా అనుకోవచ్చు. కరెక్టేనండి. మన అనంతపురంలో దగ్గర దగ్గర నాకు తెలిసి అయితే ఒక డెబ్బై షాపులు దాకా ఉండొచ్చు, ఇంకా ఎక్కువే ఉన్నాయి అంటున్నారు. ఎందుకు ఓపెన్ చేస్తున్నామంటే మా లక్ష్యం ఒక్కటే, ప్రతి ఒక్కరూ ఏ కంపెనీ అయినా కావచ్చు, ఏ కంపెనీ తీసుకున్నా కానీ అందరూ చెప్పేది ఒక్కటే, మేము క్వాలిటీ ఇస్తాము, క్వాలిటీ ఇస్తాము, క్వాలిటీ ఇస్తాము. బట్ మేము చెప్పేది ఏంటంటే క్వాలిటీ ఇస్తాము, అది మీరు టెస్ట్ చేసుకున్న తర్వాతనే, ఒకసారి మీరు ప్రత్యక్షంగా చూసిన తర్వాతనే మీ విలేజ్లోనే, మీ విలేజెస్లోనే, ఇక్కడ మన విలేజెస్ అనంతపూర్లో చుట్టుపక్కల ఇరవై ముప్పై కిలోమీటర్లలో మన విలేజెస్లోనే డెమో ప్లాట్స్ వేసి అక్కడ రిజల్ట్ చూసిన తర్వాతనే కొనమని రైతు సోదరులను కోరుకుంటున్నాను. ముప్పై సంవత్సరాల నుంచి మేము బిజినెస్లో ఉండా కానీ ముప్పై సంవత్సరాల నుంచి మా రైతు సోదరులు ఇక్కడికి వచ్చిన వాళ్ళని కూడా మీరు అడగాల, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు నవభారత్ కొంటున్నారు, ఈ నవభారత్ నుంచే పుష్కలకి చేంజ్ చేస్తున్నాం అన్నమాట. అవుట్లెట్లు వచ్చేసి మేము పుష్కల్ పేరు మీదనే మనం ఓపెన్ చేయటం జరిగింది. ఇన్ని షాపులు ఉండే కదా, ఇందాక చెప్పినట్టు ఈ షాప్ ఓపెన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అవుట్లెట్ల ద్వారా రైతుకు చెంతకు వచ్చినప్పుడు, రైతు కాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు నెంబర్ వన్ క్వాలిటీ ప్రొడక్టు ఎవరైనా ఇవ్వాల్సిందే. క్వాలిటీ ప్రొడక్ట్ లేకపోతే రైతు దగ్గరకు వచ్చి సాధించలేదు ఎవరు కూడా. ఒక్క ప్రొడక్ట్ కూడా తేడా ఉంటే మాత్రం రైతు కొనడు. అందుకోసం క్వాలిటీ ప్రొడక్ట్లు ఇవ్వటానికి, నెంబర్ వన్ క్వాలిటీ ప్రొడక్ట్ ఇవ్వటానికి మేము రైతు చెంతకు వచ్చాం. అట్లానే అంటే ఇన్ని షాపులు ఉండా మేము డైరెక్ట్గా ఇక్కడ షాప్ పెట్టడానికి కారణం ఏంటంటే, అవుట్లెట్ పెట్టడానికి కొంచెం రేటు కూడా మినిమం అట్లీస్ట్ వందకు పది రూపాయలు తక్కువతోటి బయట మనం పోల్చుకున్నట్టయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కాదండి ఇది. డిస్కౌంట్ అంటే ఎక్కువ చెప్పి తక్కువ ఇచ్చేదాన్ని డిస్కౌంట్ అంటారు. అసలు ఇవ్వటమే పది శాతం తక్కువతోటి మార్కెట్లో పోల్చుకున్నప్పుడు, బయట మార్కెట్లో పోల్చుకున్నప్పుడు పది శాతం తక్కువతోటి ఇవ్వటం కోసం దగ్గర దగ్గర మినిమం అంటే ఇరవై శాతం కూడా కొన్ని ప్రోడక్ట్లు ఉంటాయండి, పది శాతం తక్కువ ఇవ్వటం కోసం, అట్లానే క్వాలిటీ ప్రొడక్ట్స్ డెమో ప్లాట్స్ వేసి ఇవ్వటం కోసం. క్వాలిటీ ప్రొడక్ట్స్ అని చెప్పటం కాదండి, మన విలేజెస్లోనే ఇక్కడున్న రైతుల మన విలేజెస్లోనే ఏ విలేజెస్లో కావాలంటే ఆ విలేజ్లో ఏ రైతు అడిగితే ఆ రైతు అతని పొలంలో చేలో కనీసం పది సెంట్లు డెమో ప్లాట్ వేసి రిజల్ట్ చూసిన తర్వాతనే ఆ రిజల్ట్ని బట్టి ఆ విలేజ్లో మార్కెట్ చేయటం జరుగుతుంది అనమాట. షాప్కు రమ్మంటం జరుగుతుంది రైతుల్ని. దయచేసి ఇక్కడ కూడా మనం కళ్యాణదుర్గం, ఉరవకొండ ఈ రెండు కూడా పక్క పక్కనే, మీకు తెలియదు కాదు, ఈ రెండు కూడా ఒకే రోజు ఓపెన్ చేసాం. ఈరోజు పత్తికొండ, అనంతపూర్ ఈ రెండు కూడా ఒకే రోజు ఓపెన్ చేస్తున్నాం. అనంతపూర్లో మనం అంటే క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వటానికే సిద్ధపడ్డాము, ప్రైస్ కూడా తక్కువ ఇవ్వటానికే, మార్కెట్ తోటి పోల్చుకున్నప్పుడు తక్కువ ఇవ్వటానికే సిద్ధపడ్డాం అనమాట. రైతు సహోదరులు అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకొని మీరు డెమో ప్లాట్స్ చేయించుకోండి, మీరు క్వాలిటీ ప్రొడక్ట్స్ కొనుక్కొని కొంచెం మీకు అంటే అనంతపూర్ రావటానికి ఛార్జీలు ఖర్చులు కూడా మిగులుతాయి అనే ఉద్దేశంతో నేను చెబుతున్నాను. ఎంతో మిమ్మల్ని ఇది చేస్తా అని చెప్పట్లేదు.
ఈ పుష్కల మందులు వాడబట్టి నేను రెండేళ్ళ నుండి వాడుతున్నాను. మా టమేటా పంటలో కానీ ఈ కర్బూజాలో కానీ వాడినాను, బాగా రిజల్ట్ బాగా వచ్చినాయి. జేమ్స్ బాండ్ అనే మందు ఉండే, అది పచ్చపురుగు బ్రహ్మాండంగా పనిచేసింది. ఇదే మంది ఇప్పుడు ఈడ కొన్నాను, అట్రాజిన్ అనేది. అట్రాజిన్ అనేది నిన్న వేరే వీళ్ళు నాకు తెలియదు, ఈడ రేణు చెప్పే వరకు ఆడ తీసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు వేసినారు. ఈడ ఇప్పుడు ఐదు వందల ఒక్క రూపాయి తీసుకున్నారు. కనీసం నూ నూట
నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు తేడా.
సేవ్ అయింది. అందువల్ల ఇది చాలా బెస్ట్ రైతుకు వచ్చి.
నాలుగు ఇది నేను వాడబట్టి మూడు సంవత్సరాలు. ఇగో రామ్మోహన్, జీ కొత్తపల్లి, రాప్తాడు మండలం.
మీ పేరు మీ పేరు ఎవరు?
బాగుంది.
నా పేరు మారుతి నాయక్. నా పేరు మారుతి నాయక్, ముష్కుట్టాల తాండా మాది. నేను పుష్కల్ కంపెనీ నుండి జెమ్స్ బాండ్ మందు వాడినాను, మొక్కజొన్నకు వాడినాను. రిజల్ట్ అయితే బాగుంది. నేను రెండేళ్ళ నుండి వాడుతున్నాను. బయట మామూలు ప్రైవేట్ మందుల కంటే నేను పుష్కల్ కంపెనీదే వాడుతున్నాను. చాలా బాగుంది. నేనైతే
ప్రైవేట్ షాప్, బయట షాపులకి ప్రైవేట్ కంపెనీ కంపెనీకి డిఫరెన్స్ ఏంటి? పుష్కల్ కంపెనీకి చాలా బాగుంది.
ఇది చా చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
ఎంత రేటు విషయం?
రెండేట్ల నుండి రెండేళ్ళ నుండి చాలా తక్కువ, బాగా మందు కూడా బాగా పనిచేస్తుంది.
రేట్ తక్కువ ఉంటుందా దీనికంటే? ఓకే, బయట షాప్ కంటే తక్కువ ఇక్కడ
బయట షాప్ నుండి చాలా అంతే బాగుంది sir.
కంపెనీ ప్రోడక్ట్ కూడా బాగుంది.
Okay, thank you sir.